జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు జీతాల విషయంలో సరే వాళ్ళు ఒకటో తేదీకి ఇచ్చేవాళ్ళు, రెండో తేదీకి ఇచ్చేవాళ్ళు, ఎనిమిదో తేదీకి వచ్చేకి, పదో తేదీకి వచ్చేకి వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి మొదట కొందరికి, తర్వాత కొందరికి ఇట్లా విడతల వారీగా ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు ఎవరైనా అలాగే చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మరికొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు అబో ఒక రేంజ్లో ఒకటో తేదీ ఇచ్చే జీతాలు వదిలిపెట్టేసి పదో తేదీనో ప పన్నెండో తేదీన ఎవరికైనా జీతాలు ఇచ్చారనుకోండి, దాన్ని పట్టుకొని పది వచ్చినా జీతాలు లేవు, పన్నెండు వచ్చినా జీతాలు లేవు అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి నానా హంగామా చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత అదే బ్యాచ్ ఇప్పుడేం చేస్తుంది, ఒకటో తేదీ జీతాలు ఇచ్చినా అది మాత్రం పండగ చేసుకొని అబ్బా ఒకటో తేదీనే జీతాలు పడ్డాయని చెప్పి అది ప్రచారం చేసుకుంటూ ఏడు ఎనిమిది పది పదహైదు కొందరికి రెండు మూడు నెలల నుంచి జీతాలు పడకున్నా కూడా దాన్ని అయితే వాళ్ళు చాలా లైట్ తీసుకుంటూ ఉన్నారు. అసలు ఎలాంటి వాళ్ళు చూడండి, టీచర్లకు కూడా ఏడు ఎనిమిదో తేదీ వచ్చినా కనుక జీతాలు పడని పరిస్థితి, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అండ్ కొన్ని వేల మంది ఉద్యోగస్తులు అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు చిరుద్యోగులు అయితే వేల మంది రెండు మూడు నెలల నుంచి జీతాలు రాక జీతమో చంద్రబాబు అని చెప్పి ఆయనకు మొరపెట్టుకుంటూ ఉన్నారు. అందుకు తాజాగా నిన్న కూడా చూడండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం దగ్గరికి ఆర్డిఎఫ్ ఆర్డబ్ల్యూఎస్ ల్యాబ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆర్ఎస్డబ్ల్యూ ల్యాబ్, ఆ ల్యాబ్ ఉద్యోగులు ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. గత నెల పదమూడు అదే పని చేశారు, నిన్న అదే పని చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ వాళ్ళు ఏదో పిలిపించుకొని ఏదో మాట్లాడినట్లు ఉన్నారు. అంతే కదా, ఇప్పుడు సమగ్ర శిక్షలో పనిచేసే ఉద్యోగస్తులు, వన్ జీరో ఫోర్లో పనిచేసే వాళ్ళు, వన్ జీరో ఎయిట్లో పనిచేసే వాళ్ళు, అండ్ చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళు చాలామంది జీతాలు రాక రెండు మూడు నెలల నుంచి రాక ఇల్లు గడవక అప్పులు చేసుకొని చేయబోదులు తీసుకొని జీతమో చంద్రబాబు జీతాలు ఇవ్వండి అని చెప్పి మొరపెట్టుకుంటూ ఉన్నారు. సమగ్ర శిక్ష సంబంధిత దాని ద్వారా విద్యా కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో దానికోసం అని చెప్పి ప్రభుత్వం ఓటాన్ బంగ్ అకౌంట్ ద్వారా నాలుగు వందల కోట్లు రిలీజ్ చేస్తాము అని చెప్పారు. జీవో అయితే ఇచ్చారు, కానీ ఆ నిధులు రిలీజ్ కావట్లేదు. ఆ నిధులు రిలీజ్ జీవో ఇచ్చారంటే ఆ నిధులు రిలీజ్ కాక వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు రెండు మూడు నెలల నుంచి జీతాలు లేక. వన్ జీరో ఫోర్ అదే పరిస్థితి, వన్ జీరో ఎయిట్ అదే పరిస్థితి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అదే పరిస్థితి, చిరుద్యోగులు అదే పరిస్థితి. ఇది మరి వేల కోట్లు అప్పు చేస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలలో ఆ పింఛన్ పెంపు తప్ప ఏది అమలు చేయట్లే. ఆ పింఛన్ పెంచారు, మిగిలిన లక్షల పింఛన్లు కుదబెట్టారు, దాన్ని సరిపోయి. మరి ఇన్ని వేల కోట్ల అప్పు ఏం చేస్తున్నారు? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళకి జీతాలు కానీ ఎందుకు ఇవ్వట్లేదు? అసలు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? పులిహోర ప్యాకెట్కి రెండు వందల అరవై నాలుగు రూపాయలు అని చెప్పి ఆ మాదిరి లెక్కలు ఏమన్నా కనుక కలిపేస్తున్నారా ఎక్కడైనా? ఏం అర్థం కావట్లేదు.
పులిహోర ప్యాకెట్ రెండు వందల అరవై నాలుగు రూపాయలు అని చెప్పి బిల్లులు వేశారు. ఇట్లాంటివి ఏమన్నా మరి ఎక్కడ కల్పిస్తున్నారు డబ్బులు అంతా తెలియట్లేదు. కానీ వీళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళ కుటుంబాలు కానీ గడవక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, మాకు జీతాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళైతే పాపం ఒకటే వేదన. ప్రభుత్వానికి అది తీర్చే వాళ్ళ జీతాలు ఇస్తే సంతోషమే.